హలో హాయ్ అందరికి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అది వచ్చి తోటకూర, ఇది వచ్చి పాలకూర, అలాగే ఇది వచ్చి చుక్కకూర. చుక్కకూర చూసారు కదా ఎంత బాగా పెరిగిందో. ఈ నేను విత్తనాలు కూడా మీకు చూపిస్తాను. చుక్కకూర, అలాగే తోటకూర, పాలకూర నేను ఇంటి దగ్గర పండించుకుంటూ ఉంటాను. అలాగే మెంతికూర అవి కూడా. ఇంకా చాలా మొక్కలు ఉండేవి, అవన్నీ తీసేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇవి వచ్చి తోటకూర విత్తనాలు, గసగసాల్లాగా ఉంటాయి ఈ విత్తనాలు వచ్చి. ఇప్పుడు వచ్చి మీకు కనిపిస్తున్నాయి కదా, అవి చిక్కుడుకాయ విత్తనాలు, అవి వచ్చి బెండకాయ విత్తనాలు. బెండకాయ మొక్కలు కూడా వేసాను, తీసేసాను. ఇక బెండకాయ మొక్కలు, వంకాయ మొక్కలు అవన్నీ వేసి తీసేసాను. ఇవి వచ్చి చుక్కకూర. చుక్కకూర విత్తనాలు నేను కొనలేదు, అంటే స్టార్టింగ్లో ఫస్ట్ కొన్నాను పది రూపాయల ప్యాకెట్ వచ్చి. ఆ పది రూపాయల ప్యాకెట్ విత్తనాలు నేను వేసినప్పుడు చాలా మొక్కలు వచ్చేసినాయి. అలా వదిలేసాను కొన్ని రోజులు. వదిలేసినప్పుడు ఏమైందంటే ఎక్కువ విత్తనాల కింద వచ్చేసినాయి. ఆ విత్తనాలన్నీ నేను ఎండబెట్టుకుని దాచుకుని ఆ విత్తనాలు ఇప్పుడు మళ్ళీ చుక్కకూర వేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా విత్తనాలు, నా దగ్గర ఏమేమి విత్తనాలు, ఇంకా చాలా విత్తనాలు ఉన్నాయి కానీ మానేశాను, కొన్నే ఉంచుతున్నాను, రెంట్ కదా మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొన్ని చాలా వరకు తీసేసాను. చూసారు కదా వంకాయలు కూడా కాసినాయి చెట్టుకి. ఇదే చుక్కకూర ఎంత బాగా ఒత్తుగా పెరిగిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చి తోటకూర. తోటకూర ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఎందుకంటే అవి విత్తనాలు కూడా తొందరగా వచ్చేస్తాయి మొక్కలు. ఇది వచ్చి వంకాయ చెట్టు, చూసారు కదా ఎన్ని కాయలు కాసినాయి, మూడు కాయలు కాసినాయి ఒక చెట్టుకే. మూడు నాలుగు చెట్లు ఉండే తీసేసాను, ఇంక ఒక చెట్టు ఉంచాను అనమాట. ఇది వచ్చి పాలకూర, ఇది వచ్చి కరివేపాకు చెట్టు. చూసారు కదా కరివేపాకు చెట్టు, చిన్న చెట్టు అప్పుడు వేసాను దాన్ని, చాలా పెద్ద చెట్టు అయిపోయింది ఇది. కూరలోకి నేను ప్రత్యేకించి కొన్నది వేస్తాను. ఇది వచ్చి మెంతికూర. ఇది వచ్చి ద్రాక్ష చెట్టు మొత్తం ఎండిపోయింది. ఇది వచ్చి పుదీనా, చాలా చెట్లు ఉండే పీకేసి ఒకటే ఉంచాను. ఇది వచ్చి డ్రాగన్ ఫ్రూట్, మీకు తెలుసు కదా డ్రాగన్ ఫ్రూట్, మొన్న ఈ మధ్యన వేసాను దీన్ని. ఇదేమో తమలపాకు. తమలపాకు చాలా మంచిది ఆరోగ్యానికి. చూసారు కదా ఎంత పచ్చగా చాలా బాగున్నాయి చెట్లు వచ్చి. ఇది వచ్చి రణపాలాకు, చూసారు కదా. ఇది కనకాంబరం, చాలా పువ్వులు పూసే ఎండిపోయినాయి చూసారు కదా, అందుకే విత్తనాలు ఉన్నాయన్నీ. ఇది వచ్చి మందారం చెట్టు, ఆరెంజ్ కలర్ మందారం. ఇది వచ్చి కొండపిండాకు. ఇది విరజాజి, ఆకులన్నీ దూసేసాను అందుకనే అట్లా ఉన్నాయి. ఇది వచ్చి షుగర్ ఆకు, షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ తగ్గుతుంది. చూసారు కదా షుగర్ ఆకు. ఇది మందారం చెట్టు, మందార పూలు అప్పుడే ఎండిపోయినాయి చూసారు కదా. ఇవన్నీ ఆకులు కోసేసి అనమాట, అందుకే అలా ఉన్నాయి. ఇది మనీ ప్లాంట్, గుమ్మం దగ్గర పెట్టాను మనీ ప్లాంట్. రెండు పక్కన రెండు ఉండేవి, ఒకటి తీసేసాను, ఒకటే ఉంది. ఇంకో పక్కన కలబంద పెట్టాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మా ఇంటి దగ్గర మొక్కలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ వీడియో మీకు చూపించిన ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. కాకపోతే వీటిలో మూడు చెట్లు అయితే మన హెల్త్కి చాలా ఉపయోగపడతాయి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ చెట్టు రణపాలాకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఈ రణపాల ఆకులు ఒక ఐదారు ఆకులు కోసుకుని ఒక గిన్నెలో టీ గ్లాసులతో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుని ఈ ఆకులు అందులో వేసుకుని ఒక గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. మరిగిన నీటిని వడకట్టుకుని అందులోనే తాగగలిగితే అలాగే తాగండి, తాగలేనంటే కనుక కొంచెం హనీ వేసుకుని తాగండి. పొద్దున్నే ఉదయాన్నే తాగండి. అరగంట ఆగిన తర్వాత ఏమైనా తినండి, మీకు కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయి. అలాగే షుగర్ ఆకు కడుక్కుని దీన్ని ఉత్తిని అలాగే తినేస్తే షుగర్ తగ్గుతుంది. ఇప్పుడు వచ్చి ఇది కొండపిండి ఆకు. దీన్ని కూడా ఆకులైతే ఆకులు, పువ్వులు, కాళ్ళు ఏ అయినా కానీ కట్ చేసుకుని కొన్ని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని ఆ నీటిలో ఈ ఆకులు వేసుకుని మరిగించుకుని దీంట్లో కొద్దిగా హనీ వేసుకుని తాగొచ్చు, లేకపోతే అలాగే తాగొచ్చు వడకట్టుకుని. దీన్ని కూడా ఉదయాన్నే పొద్దున్నే తాగండి. ఇది తాగిన తర్వాత ఒక అరగంట వరకు ఏం తినొద్దు, ఆ తర్వాత తినండి ఏదైనా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకున్నాను. Okay, bye friends.